Who is this Venkaiah Naidu? How can he make a film? No, never. ఇతనికి కెమెరా గురించి ఏం తెలుసు? నెగటివ్ గురించి ఏం తెలుసు? డెవలపింగ్ గురించి ఏం తెలుసు? అసలు సినిమా గురించి ఏం తెలుసు?
పుడుక్కు జరజర డుబుక్కుమే అన్నాడంట వెనకటి నీలాంటాడెవడో.
ఓ పక్కవాడు సినిమాలు తీసి ఓ అంటూ ఆడించేస్తుంటే, జనాలు పొలోమంటూ చూసేస్తుంటే, మీరేమో వాడికి అది తెలీదు ఇది తెలీదు అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. మరి అదే నాకు నచ్చడం లేదు.
షటప్! నీకు కాదు, నాకు నచ్చడం లేదు.
Patekarji, you can simply call me a student of cinema.
Can I call you pioneer of South Indian cinema?
Oh,
Finally, as a pioneer, what is your vision towards the future of cinema?
బొమ్మకు భాష నేర్పాలనుకుంటున్నాను. సొల్లుంగ.
తిరువెంగళాచారి ఎల్లామే సొల్లిటారు. ఈ పత్రాలపై మీరు సంతకాలు పెడితే సరిపోతుంది.
సార్వండి, అదిదా మనం సినిమాలు తీయటం కోసం పీక్కుంటున్న దుడ్డు పత్రం.
తిరువెంకటాచార్య అవர்களే, ఇది పీక్కుంటున్న దుడ్డు పత్రం కాదు, సినిమా కోసం అప్పు తీసుకుంటున్న ప్రామిసరీ నోటు. ఇటు తమిళ భాషని అటు తెలుగు భాషని రెండింటినీ నాశనం చేయకండి. <laughs> నేను చాలా కాలంగా మద్రాసులోనే ఉంటున్నాను. ఎనకు తమిళ్ నల్లవే తెలియం. తమిళ్లే సొల్లుంగ.
ఆమా సార్, ఆమా.
వెంకయ్య సార్, రిస్క్ తీసుకుంటున్నారేమో, కొంచెం యోచన పన్నంగే.
పిళ్ళై సార్, అరుదుగా వచ్చేదే విజయం. దానికోసం రిస్కులు తీసుకోక తప్పదు.
సార్వండి, అమ్మా వాండికి ఒక్కసారి మన ఇంటి తాకట్టు విషయం చెబితే బాగుంటుందేమోనని.
తిరువెంకటాచార్య అవర్గళే, సంతకం నాది, సూచన మీ అమ్మగారిది, ప్రెస్సు. పిళ్ళై సార్,
ఆహా.
అడిగిన వెంటనే మాట మన్నించి డబ్బులు అందించారు. మిక్క నండ్రి.
నన్రి. <laughs> నా వరే సార్.
క్షమించండి, మీ సమయాన్ని వృధా చేశాను.
ఎంత మాట అన్నారు, నేనే మీ సమయాన్ని వృధా చేశానేమో. మీరు పడుతున్న తపన, మీ పట్టుదల చూస్తుంటే మిమ్మల్ని ఏమని పిలవాలో అర్థం కావడం లేదు.
Father of Telugu cinema
ఎవరు నవర్ సౌత్ నాటి సినిమాకి వచ్చేనాను అంటే father of the South Indian cinema.
అంటే అప్పుడియా?
Joseph, పని చూడు.
ఆ, ఆ.